అందరూ ఈ శ్రావణ మాసంలో ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఈ గులాబీ పూలతోటి సిరప్ చేసుకుందాము. ఎందుకంటే మనకి చాలా గులాబీ పూలు ఈ శ్రావణ మాసంలో వస్తుంటాయి. దేశీ గులాబీలకి ప్రత్యేకత ఏంటంటే వాటికి మంచి స్మెల్తో పాటు మంచి రంగు కూడా ఉంటుంది. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని వాటి పెటల్స్ని, వాటి రేకులు ఉంటాయి కదా, గులాబీ రేకుల్ని సెపరేట్ చేసేసుకోవాలి. మనకి ఎంతో ఇష్టమైన వరలక్ష్మీదేవి కోసం పువ్వులు తీసుకొస్తుంటాం కదా, అమ్మవారికి పెట్టిన తర్వాత ఆ పువ్వుల్ని పడేయకుండా ఇలాగా మనం ప్రసాదంలాగా కూడా స్వీకరించవచ్చు. ఈ సృష్టిలో ప్రతిదీ మన హెల్తీగా ఉండడం కోసమే సృష్టించినట్టు ఉంటుంది. మనం ఎప్పుడు దేన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఆ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. వీటిని డ్రైగా చేసి కూరల్లో కూడా వేసుకుంటారు, అలాగే చర్మ సౌందర్యానికి కూడా ఉపయోగిస్తుంటారు. నేను వీటిలన్నింటినీ కడిగేసి 2 గ్లాసులు నీళ్లు వేసుకుని చక్కగా ఉడికించుకున్నాను. ఈ పువ్వులకి కొంచెం వేడి తగిలితే సరిపోతుంది, కలర్ మొత్తం నీటిలోకి వచ్చేస్తుంది. చూసారా, 2 నిమిషాలైనా చక్కగా కలర్ వచ్చింది. అయినా 2 నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత పువ్వుల్ని ఇంకా ఆ నీటిని సెపరేట్ చేసేసుకుని మళ్ళీ గిన్నె పెట్టుకుని అందులోకి సరిపడనంత పంచదారని తీసుకున్నాను. అంటే ఒక గ్లాసు వరకు తీసుకున్నాను పంచదార. ఉజ్జాయింపుగా గ్లాసు పువ్వులకి గ్లాసు పంచదార తీసుకున్నాను. ఇవి వడగట్టిన నీళ్ళు, గులాబీ పువ్వుల రసం అది ఇదంతా పంచదారలో వేసేసుకోవాలి. మనకి పాకం వచ్చే మరగనివ్వాలి. మనకి 2-3 పొంగులు వచ్చే వరకు వెయిట్ చేసిన తర్వాత కలుపుతూ ఉంటే గట్టి పాకం అనేది వస్తుంది. అప్పుడు మనం దింపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే సరిపోతుంది. చూసారా, ఇలా వచ్చి ఈ తీగ పాకంలో గట్టిగా వచ్చింది కదా, ఈ సరిపోతుంది. చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ కావాలంటే పిండుకోవచ్చు. చల్లారిన తర్వాతనే సగం నిమ్మకాయ పిండుకున్నాను. ఒకవేళ మనం పాలుల్లో వేసుకోవాలంటే ఈ సిరప్ని నిమ్మకాయ అవాయిడ్ చేయండి. మనం నీటిలో కానీ ఇంకా ఐస్ క్రీమ్స్ డిజర్ట్స్లో కానీ వేసుకుని తినడానికైతే, కేక్స్ పైన స్ప్రెడ్ చేసుకోవడానికి వేసుకున్నప్పుడు అయితే మనం నిమ్మకాయ వేసుకోవచ్చు. నిమ్మకాయ అనేది చల్లారిన తర్వాతే వేసుకోవాలి. అందరికీ తెలిసిందే కదా, నిమ్మకాయ వేసుకుంటే మళ్ళీ గట్టి పడకుండా ఉంటుంది. గులాబీ మొక్క తన మొత్తం ఎనర్జీని ఉపయోగించి మనకి పువ్వుల్ని ఇస్తుంది. ఆ పువ్వుల్ని మనం వేస్ట్ చేయకుండా ఇలా ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందని.